రాత్రి తొమ్మిది గంటల సమయం. అంతా నిర్మానుష్యంగా ఉంది. చిమ్మ చీకటిలో వీధి దీపాలు వెలుగుతున్నాయి. ఆ సమయంలో విజయనగరం జిల్లా వేపాడ మండలం అరిగివాని గ్రామస్తులు ఉలిక్కపట్టారు. పనుల మీద బయటకు వెళ్లి గ్రామంలోకి తిరిగొస్తున్న వారికి రోడ్డుపైనే ఓ పదహారు అడుగుల గిరినాగు పడగ విప్పి రెచ్చిపోయి బుసలు కొట్టడం కనిపించింది. నలుపు తెలుపు రంగుతో భయానకరంగా ఉన్న ఆ పామును చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. అక్కడి నుంచి ముందుకు వెళ్లలేక అదే స్పాట్లో నిలబడిపోయారు. పగలంతా పనులు చేసుకుని త్వరగా ఇంటికి వెళ్దామనుకున్న గ్రామస్తులకు గిరినాగు బ్రేక్ ఇచ్చింది. ఈ గిరినాగును కొట్టే ధైర్యం చేయలేకపోయారు వాళ్ళు. కొంతసేపటి తర్వాత గిరినాగు వెళ్లిపోతుంది. తాము కూడా ఇంటికి వెళ్లొచ్చని అక్కడే వెయిట్ చేశారు. అయితే ఎంతసేపు ఉన్నా గిరినాగు మాత్రం రోడ్డుపై నుండి కదలలేదు. ఇక చేసేదేం లేక కొంతమంది ధైర్యం తెచ్చుకుని గిరినాగును అక్కడి నుండి పంపేందుకు కేకలు వేస్తూ అందుబాటులో ఉన్న వస్తువులను గిరినాగుపై విసురుతూ దానిని పక్కనే ఉన్న పొదల్లోకి పంపే ప్రయత్నం చేశారు. కానీ గ్రామస్తుల వ్యవహారంతో గిరినాగు మరింత రెచ్చిపోయి బుసలు కొట్టడం ప్రారంభించింది. అప్పటికే సమయం రాత్రి పది గంటల ముప్పై నిమిషాలు అయ్యింది. ఏం చేయాలో పోలుపోక మరికొందరు గ్రామస్తులకు ఫోన్ చేసి వారిని ఘటనా స్థలానికి రమ్మన్నారు. అలా మరికొందరు అక్కడికి వచ్చారు. అయితే అలా వచ్చిన వారు కూడా గిరినాగును బంధించే సాహసం చెయ్యలేకపోయారు. ఇక చేసేదేం లేక ప్రక్క గ్రామంలో ఉన్న స్నేక్ క్యాచర్ కృష్ణకు సమాచారం ఇచ్చారు. విషయం తెలుసుకున్న కృష్ణ గిరినాగు ఉన్న ప్రాంతానికి వచ్చి కొంతసేపు గిరినాగును మచ్చిక చేసుకుని తర్వాత గోనె సంచిలో బంధించి సమీపంలో ఉన్న కొండ ప్రాంతంలో వదిలేశాడు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.